హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ఉన్నదైతే లలిత కుమారి గారండి. అంటే మా అత్తయ్య గారు అనమాట, వినోద్ గారు వాళ్ళ అమ్మ అనమాట. ఈరోజు అంటే జనవరి 24వ తారీఖున ఆవిడ మా నుంచి దూరం అయిపోయిన రోజు. ఉదయం అయితే చిన్న పని ఉంటే మేము ఇంకా బ్యాంక్కి వెళ్ళారండి బస్సులో. ఇక్కడ చూసారా, పాప మా వైపు చూసి నవ్వుతూ ఉందనమాట. అంటే నేను అక్క పక్క పక్కన ఉండటం వల్ల చూస్తూ ఉంది, నవ్వుతూ ఉంది. సరే ఇంకైతే బ్యాంక్కి వెళ్ళిపోయాను. బ్యాంక్లోకి వినోద్ గారు కూడా వచ్చారు. ఇంకా బ్యాంక్లో అయితే చాలా రష్గా ఉంది, ఎందుకంటే 4 రోజులు సెలవు అవటం వల్ల పని అయితే అవ్వలేదు మాకు. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా లలిత్ వాళ్ళ స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, కిడ్స్ డే చేస్తున్నారనమాట. ఇంకా కిడ్స్ డే ప్రోగ్రామ్కి అయితే నేను వినోద్ గారు బయలుదేరాను. చూసారు, నాకు చెప్పకుండా వీడియో తీసేస్తున్నారనమాట. దూరంగా ఉండు నవ్వు అని చెప్పి అంటున్నారు. ఏంటి అంటే వీడియో తీస్తున్నాను లాస్ట్లో అన్నారనమాట. ఇంకా అయితే చూడండి ఎట్లా తీశారు, షార్ట్గా అంటే మరీ పొట్టిగా ఉన్నట్టుగా తీశారు. ఇంకా వచ్చేసాం. నైట్ అయితే ఇంకో ఈ 3 శారీస్ అయితే మనకి
కుట్టే
ఫాల్స్ జిగ్జాగ్ చేయమని అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ నైట్ అయితే ఈ 3 కంప్లీట్ చేయాలి అనుకున్నాను, కానీ అయితే చేయలేకపోయానండి. రెండే చేసా, జిగ్జాగ్ అయితే చేయలేకపోయాను. అయితే నేను ఈ వీడియోలో లలిత్ వాళ్ళ స్కూల్లో జరిగిన ప్రోగ్రామ్స్ని అయితే వాయిస్తో సహా ఇస్తున్నానండి, చూసి ఎంజాయ్ చేయండి. అట్లాగే లలిత కుమారి ఏంటి అనుకుంటున్నారా, మా అత్తయ్య గారు మాకు దూరం అయిపోయారు కదండి, ఆవిడ గుర్తుగా మా లలిత్కి అయితే ఆవిడ పేరు పెట్టాలి అనుకున్నాం. యాక్చువల్గా మేము ఆడపిల్ల పుట్టింది అనుకున్నాం, కానీ మగపిల్లడు పుట్టాడు కాబట్టి లలిత్ కుమార్ అని పెట్టామన్నమాట. ఆ లలిత కుమారి అయితే మా బాబు పేరు లలిత్ అనమాట. ఇంకా అది స్టోరీ. ఇంకా అందుకే మా లలిత్ అంటే మాకు చాలా చాలా ఇష్టం. మా అత్తగారు అంటే తను మా అత్తగారు ఇష్టాలే తను కూడా ఎక్కువ ఇష్టపడతాడనమాట. తనకులాగే తనకి ఏం కర్రీస్ ఇష్టము ఏంటి అట్లా తను సేమ్ మా లలిత్కి కూడా అవే ఇష్టం. సో ఇదిగోండి, ఇంకా ఫైనల్గా అయితే ఈ చీర ఒకటి కుట్టలేకపోయాను. మిగిలిన 2 చీరలు అయితే ఫాల్స్ కుట్టేసేసి ఇంకా అంచులు అవి నైట్ అయితే వేసేసారనమాట. ఇది ఒకటి మాత్రం మిగిలిపోయింది ఈ రోజుకి. నేను ఇంకా నెక్స్ట్ మీకైతే ప్రోగ్రామ్స్ చూపిస్తున్నాను చూడండి. అలాగే మరి మా అత్తగారి సంవత్సరికం సందర్భంగా మేము ఏం చేసాము అనేది కూడా ఈ వీడియో చివరి వరకు ఉంటుందండి. మొత్తం చూసి ఎలా ఉంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Put your hands together for LKG. They are set to groove to lively boom boom dance. Let's cheer them loudly.
నువ్వు షార్ట్ the full తీయు.
చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ జరిగినాయండి. కానీ అవన్నీ అయితే నేను ఈ వీడియోలోనే అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి. సో ఇంకా వచ్చేసి ఈరోజు అయితే మా అత్తగారు సంవత్సరికం అని చెప్పాను కదండి. ఈ రోజుకి 12 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 13 సంవత్సరం వస్తుందన్నమాట. ఇంకా అందుకని మేమైతే ఇంకా ప్రేయర్ అవి ఏమీ పెట్టించుకోలేదు. కానీ ఆవిడ పేరు మీదుగా కొంతమందికి అయితే ఇట్లా భోజనం పెట్టమని సుకన్య గారిని రిక్వెస్ట్ చేశామండి. సుకన్య గారు విజయవాడలో ఉంటారు కదా, మీ అందరికీ తెలుసు. సుకన్య గార్డెన్ ఛానల్ కూడా ఉంది కదా. ఆవిడైతే రోజు ఇట్లా BRTS రోడ్లో విజయవాడలో కొంతమందికి అయితే భోజనం పెడతారనమాట. అలా పెట్టేటప్పుడు మేము ఈరోజు అయితే మా వంతుగా అంటే మా అత్తగారి పేరు మీదుగా పెట్టాలని చెప్పేసి అడిగి కొంత అయితే స్పాన్సర్ చేశామండి. ఇంకా సుకన్య గారు అయితే తప్పకుండా చేస్తామన్నారు. అయితే అనుకోకుండా మరి శేఖర్ గారికి అయితే వేరే ప్రోగ్రామ్ ఏదో ఉండడం, అట్లాగే మరి సుకన్య గారికి కూడా మీటింగ్ జరగడం వల్ల లేట్ అయిపోయిందంటే 6 వరకు పాపం డ్యూటీలోనే ఉన్నారు. అంగన్వాడీ టీచర్గా చేస్తారు కదండి. ఆ తర్వాత ఇంకా మళ్ళీ 6కి వచ్చేసి ఇంకా ఆవిడైతే వైట్ రైసు, సాంబారు, టమాటా పచ్చడి, నెక్స్ట్ వచ్చేసి చిప్స్, జిలేబీ అవన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చి పెట్టడం అయితే జరిగింది. పాపం అప్పటికే 7, ఎప్పుడు అయితే 7కే భోజనం పెడతారంటే ఆ రోజు పాపం 7:30 అయిపోయేటప్పటికి చాలామంది ఎదురు చూసి వెళ్ళిపోయారు. మళ్ళీ సుకన్య గారిని చూడగానే ఆకలితో వచ్చారని నాకు ప్రాణం బలి అనిపించింది అని కాల్ చేసి చెప్పారు. Thanks అండి ఇట్లా స్పాన్సర్ చేసినందుకని. మేమే చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే మరి పాపం శేఖర్ గారు లేకపోయినా కూడా హెల్ప్ చేసేవాళ్ళు లేకపోయినా ఒక్కలే చేసుకొని మాట తీసేయలేక కంపల్సరీగా వెళ్ళి ఆ రోజు మాకు మా సాటిస్ఫాక్షన్ కోసం చాలా కష్టపడ్డారు. అందుకోసమే మేము సుకన్య గారికి వీడియో తరపున చాలా చాలా thanks చెప్తున్నానండి. ఎందుకంటే అదొక ఫీల్ అనమాట. అంటే మనం ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు ఎన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి, కానీ మరి మన కోసం ఇంకా ఆ రోజు వద్దు అనుకోవచ్చు, కానీ మనం అడిగాము అని చెప్పేసి పాపం రిస్క్ తీసుకుని అయినా సరే మేడం వెళ్ళి అలా చేయడం మాకు చాలా హ్యాపీ అనిపించింది. మరో పక్క ఇబ్బంది పెట్టామేమో అని బాధపడ్డామన్నమాట. కానీ ప్రతి సంవత్సరం మా అత్తగారికి మేము ఇట్లా దండేసి ప్రేయర్ అట్లా చేసుకుంటాం, కానీ ఇట్లా కార్యక్రమం చేయటం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. కానీ నిజంగా లాస్ట్ మినిట్ వరకు మరి అవుతుందో లేదో అని టెన్షన్ పడ్డాం, కానీ పాపం మేడం గారు చాలా రిస్క్ తీసుకుని అయినా సరే ఒక్కలే పాపం బాగా హ్యాండిల్ చేశారు. ఎందుకంటే మనము పెద్ద సంపన్నులమని కాదు, కానీ మనకున్నంతలో ఒక పూట కొంచెం తగ్గించుకుని వేరే వాళ్ళకి షేర్ చేసుకుంటే హ్యాపీనెస్సే వేరండి. సో ఇట్లా అయితే మేము ఈరోజు ఒక 10 మందికి భోజనం పెట్టే ఇదిలో దేవుడు మాకు హెల్ప్ చేశాడు. ముఖ్యంగా అలా పెట్టడానికి సపోర్ట్ చేసిన సుకన్య గారికి కూడా మన వీడియో తరఫున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరఫున చాలా చాలా thanks చెప్తున్నానండి. ఇంకా మా అత్తగారితో మా రిలేషన్ అంటే మేమిద్దరం చాలా అంటే చాలా క్లోజ్. మా అమ్మతో నేను ఎట్లుంటాను అట్లా ఉండేదాన్ని మా అత్తగారితో. ఇంకా ఆవిడ విషయం గుర్తొచ్చినప్పుడల్లా నాకు చాలా బాధేస్తుంది. కొన్ని రోజులు ఇంకా మాకు తోడుగా ఉండుంటే చాలా చాలా బాగుండేది కదా అని చెప్పేసి నేను ప్రతిసారి అనుకుంటూనే ఉంటాను. ఎనీహో దేవుడి చిత్తం ఎలా ఉంటే ఇంకా అలా జరుగుతుంది. కానీ ఏంటంటే పెద్దవాళ్ళు మనకు తోడు ఉంటే ఆ ధైర్యమే వేరండి. సో ఈరోజు అయితే ముత్యాల లలిత కుమారి గారు అంటే మా అత్తగారు మాకు దూరం అయిన రోజు అని ఒక బాధ ఉంది. అలాగే ముత్యాల లలిత్ కుమార్ అంటే లలిత్ అనమాట మన అబ్బాయి. మా అబ్బాయి ఒక డ్యాన్స్ చేశాడు, పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, బాగా చేశాడని చెప్పేసి అయితే అందరూ అన్నారు. అదొక ఆనందం. అలాగే మరి ఇంకా మా అత్తగారి పేరు మీద ఇట్లా నలుగురికి భోజనం పెట్టించడం ఇది ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటి అంటే అందరూ అన్నీ ఉండే కాదు, కానీ మనకు ఒక్కరోజు ఒక ఖర్చు తగ్గించుకొని అట్లీస్ట్ ఒకరిద్దరికి భోజనం పెడితే ఆ తృప్తే వేరండి. అట్లీస్ట్ మనం డైరెక్ట్గా పెట్టలేకపోయినా ఇలా పెట్టే వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని నా వీడియో అండి. Thank you, thanks for watching this video.